ప్రజలకు ఇబ్బంది కలిగిస్తున్న పర్మిట్ రూమ్ వెంటనే తొలగించాలి, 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 తొలగించాలి.
అది పక్కన అంత రెసిడెన్స్ ఉంది. అందులో ఇది టర్నింగ్ పాయింట్ కదా, టర్నింగ్ పాయింట్ ఇది కనపడతలేదు. అక్కడ వచ్చే వెహికల్ కనపడతలేదు, ఇక్కడ వచ్చే వెహికల్ కనపడతలేదు. ఈయనే పెడతాడు, ఈయన సామాన్ అమ్ముకున్నాడు, ఈయనే తాగుతుండు, ఈయనే బొర్రాడుతాడు. ఎంత న్యూసెన్స్ అంటే అసలు.
వైన్ షాపును వెంటనే వైన్ షాపును వెంటనే ప్రజలకు ఇబ్బంది కలిగిస్తున్న వైన్ షాప్ ని తొలగించాలి, తొలగించాలి, తొలగించాలి. వైన్ షాప్ ని వెంటనే, పర్మిట్ రూమ్ ని వెంటనే, వైన్ షాప్ ని వెంటనే, ప్రజలకు ఇబ్బంది కలిగిస్తున్న వైన్ షాప్ ను వెంటనే
పర్మిట్ రూమ్ని, పర్మిట్ రూమ్ని, పర్మిట్ రూమ్ని.
ప్రజలకు ఇబ్బంది కలిగిస్తున్న పర్మిట్
పిల్లలకు డెంగ్యూ వస్తున్నాయి, జ్వరాలు వస్తున్నాయి.
ఎందుకంటే లోపల ఈ పరిధిలో నువ్వు పెట్టుకో, చేసుకో, ఈ రోడ్డు మీద రానియము, ఇది అని కూడా చెప్పినాం.
రోడ్డు మీద కాదు ఇక్కడ అన్నా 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 పొద్దుగాల ఇక్కడ ఉండొద్దు, పొద్దుగాల దొరుకుతున్నారు.
మొత్తమే లేపేసాయి. ఇక్కడ ఉండొద్దు, ఈ ఏరియాలో ఉండొద్దు.
ఇక్కడ రాత్రి
ఏదైనా ఇదే ప్రాబ్లం అవుతుంది. మందు వాళ్ళని ఒక్కబట్టాం, అది కాదని.
దాన్ని తీసేయాలన్న వారం రోజులు టైం ఇస్తున్నా మీకు.
అన్న, ఒక్క నిమిషం, నేను చెప్పింది నీ ప్లాట్ అది, అదే నువ్వు కిరాయికి పెట్టుకున్నావు, దానికి ఏమన్నా నువ్వు ఈ దాకా నువ్వు వస్తుంది. ఇప్పుడు ఎట్లా పోతావు చెప్పు, రోడ్డు ఎట్లా పోతావు, రోడ్డు మీద కబ్జా చేస్తే ఎట్లా చెప్పు.
నేను ఈ పరిధిలో కాదబ్బా.
మొత్తమే తీసేయ్యా, నీ ప్రాబ్లం అదే, మొత్తమే తీసేయి.
నీ పేరేం పేరు భాయ్? బాషాబాయ్. ఎవడన్నా రెసిడెన్షియల్ జోన్లో ఇది పెడతారా? ఇది ఒక జనరల్గా మీకు తెలిసినంత వరకు రెసిడెన్షియల్ జోన్లో ఇది పెడతారా?
తొలగించాలి,
Scrap wine shop,
తొలగించాలి, తొలగించాలి,
scrap wine shop,
తొలగించాలి, తొలగించాలి.
wine shop తొలగించాలి.
వైన్ షాప్ ఇట్లా, వైన్ షాప్ ఇట్లా కాలనీ వాసులకు ఇబ్బందులు గురి చేస్తున్న వైన్స్ ని, కాలనీ వాసులకు ఇబ్బంది కలిగిస్తున్న వైన్స్ ని, కాలనీ వాసులకు ఇబ్బంది కలిగిస్తున్న స్క్రాప్ షాప్ ని
తక్షణమే స్క్రాప్ని, తక్షణమే స్క్రాప్ని. ఈరోజు 28వ వార్డు కాలనీ వాసులంతా ఇక్కడ ఏంటంటే ముఖ్యమైన main road, Hyderabad main road మీద ఈ స్క్రాప్ ఒక డిస్టర్బెన్స్ మరియు వైన్స్ డిస్టర్బెన్స్ తోటి ఫ్యామిలీలు కానివ్వండి, ఇక్కడ ఏంటంటే మంచి కాలనీ, ఈ కాలనీ అంతా చాలా డిస్టర్బెన్స్ అవుతుంది.
ఇంకోటి, ఈ స్క్రాప్ అనేది మరి మొత్తం రోడ్డు మీదకి వచ్చేసి ఈ స్క్రాప్ వాసనకు పిల్లలకు అనారోగ్యంతో గురవుతున్నారని మున్సిపల్ కమిషనర్ గారికి మేము మనవి చేస్తున్నాము. దయచేసి దోమలతోటి డెంగ్యూ కానివ్వండి, జ్వరాలు ఈ స్క్రాప్ తోటి చిన్నపిల్లలకు చాలా ప్రమాదకరంగా ఉన్నది. దయచేసి కమిషనర్ గారికి విన్నపం చేస్తున్నాము. దయచేసి ఇమ్మీడియట్లీ వారం రోజుల్లో తీయించకపోతే మేము అంతా ధర్నాకు కూడా మేము ఉంటామని మనవి చేస్తున్నాము.
ఈ యొక్క స్క్రాప్ ని వెంటనే
మేము మీనానగర్ వాస్తవ్యులు. అయితే ప్రజలు ఎప్పుడు సంతరించే వేళ ఇటు వైన్స్ ఒకటి, ఇటు స్క్రాప్ ఒకటి, దాంతో అనేక ఇబ్బందులు. ఈ స్క్రాప్ ఒకటి వాళ్ళ ప్లాట్ మంద మోగ రోడ్డు సగం రోడ్డు ఆక్రమించి వెహికల్స్కు ఇబ్బంది కలిగిస్తున్నారు. ఇది చాలా ఇబ్బంది ఉన్నది.
కాలనీలలో అందరికీ ఇది టర్నింగ్ పాయింట్ కాబట్టి చాలా చాలా న్యూసెన్స్ అవుతుంది.
యాక్సిడెంట్.